హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. అయితే మేము భద్రకాళి టెంపుల్కి వెళ్ళామండి. ఆ వీడియో మీకు చూపిద్దామని చెప్పి నేను వీడియో షూట్ చేశాను. సో ఇదనమాట టెంపుల్ ముందనమాట, ఫస్ట్ స్టార్టింగ్లో ఇది. సో ఇలా మేము ఒక ఫ్రెండ్స్ అయితే కలిసి వెళ్ళాము. ఫస్ట్ అయితే ఇక్కడ వినాయకుడి టెంపుల్ ఉందన్నమాట. ఈ టెంపుల్కి వెళ్ళాము. అక్కడే భద్రకాళి టెంపుల్లోనే ఫస్ట్ వినాయకుడిని దర్శనం చేసుకొని తర్వాత మేము లోపలికి వెళ్ళామన్నమాట. ఇక్కడ అనమాట ఇలా మేము అక్కడక్కడ దిగిన ఫొటోసు అన్నీ షూట్ చేసాము. సో ఇవన్నీ మీరు చూస్తారు కార్తీక మాసంలో అని చెప్పేసి మేము ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ నేను అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇదనమాట లోపల. నిజంగా అండి భద్రకాళి టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది అనమాట. అమ్మవారు చూడండి ఎంత బాగుందో అసలు. నిజంగా అమ్మవారు అక్కడ కూర్చుంది, కూర్చొని చూస్తుందేమో అనిపిస్తూ ఉంటుంది ఆ మందిర్లో అయితే. నిజంగా ఇక్కడ ఫీలింగ్ అయితే చాలా బాగుంటుంది. మనము ఏదైనా స్ట్రెస్ ఫీల్ అయినా, మెంటల్ టెన్షన్లో ఉన్నా, ఇంకా ఏమైనా అనిపించినప్పుడు, బాధగా అనిపించినప్పుడు కానీ ఇలా టెంపుల్స్కి వెళ్ళండి. నిజంగా అంటే నిజంగా చాలా అంటే ఏ టెంపుల్ అయినా, ఈ టెంపుల్ అని కాదు, ఏ టెంపుల్ అయినా సరే ఒక టెన్ మినిట్స్ అలా కూర్చొని వస్తే మనకు కొంచెం మైండ్ అనేది రిలీఫ్గా ఉంటుంది. సో ఇక్కడికి మేము వెళ్ళాము. నిజంగా నాకైతే చాలా బాగా అనిపించింది. అన్నీ మర్చిపోతామండి చూసినంతసేపు అయితే, అన్నీ మర్చిపోతాం. ఇక్కడ అన్నీ ఉన్నాయన్నమాట. హనుమాన్ టెంపుల్, అందులోనే శివాలయము, నందీశ్వరుడు, ఇగో ఇక్కడ నవగ్రహాలు ఇవన్నీ ఉన్నాయి. చాలా బాగుంది అసలు టెంపుల్ లోపల. మేము చాలాసేపు కూర్చున్నాము అసలు. మార్నింగ్ వెళ్ళిన వల్ల ఈవినింగ్ దాకా అక్కడే స్పెండ్ చేసాము. నాకైతే బాగా నచ్చింది, బాగా అనిపించింది ప్రశాంతంగా. ఆ రోజు ఎందుకో చాలామంది కూడా లేరు, బాగా రష్ అయితే లేదు, ఉన్నారు కానీ చాలామంది లేరు. అంటే మేము వెళ్ళడమే లెవెన్ అలా స్టార్ట్ అయ్యి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి ట్వెల్వ్ అలా అయింది. సో ఇదనమాట టెంపుల్ అయితే. అసలు ఎంత బాగా కట్టారో అండి టెంపుల్, చాలా బాగుంది. మైండ్ ప్రశాంతంగా ఉంది. ఇక్కడ చాలాసేపు కూర్చున్నాము, తిరిగాము, అన్నీ చూసాము. ఇదిగో ఇది టోల్డర్ టెంపుల్ అయితే మేము లోపల దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. దర్శనం అయిపోయింది. ఇంకా లోపలైతే తీయలేకపోయాను ఫోటోలు, బయట బయట ఫొటోస్ అవి తీసాను. సో తర్వాత బయటకు వచ్చేసాము. బయట ఇక్కడ దీపం ఒత్తులు అమ్ముతున్నారనమాట. అక్కడ తీసుకుని మేము దీపాలు కూడా కాల్చామన్నమాట. అదే ఒత్తులు, ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా కాల్చాము. ఇలా అందరం కలిసి అక్కడ కూడా ఒక ఫోటో తీసుకున్నాము. అక్కడ నుంచి ఇంకా అన్నీ బయట కూడా ఫొటోస్ అవి తీసుకున్నాం అనమాట. ఇది భద్రకాళి టెంపుల్. ఇక్కడ బయట దిగాము, చాలా బాగుందన్నమాట, పీస్ఫుల్గా ఉంది. ఇదన్నమాట టెంపుల్ అయితే. మీరు ఒకసారి వీలైతే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. ఈ కార్తీక మాసంలో దర్శనం చేసుకుంటే ఇంకా చాలా మంచిది కదా. సో మీరు ఒకసారి వెళ్ళిరండి, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇదన్నమాట భద్రకాళి టెంపుల్ గురించి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.